1వ తేదీ పింఛన్ పడాలి అంటే ఆ రోజు కానీ ముందు రోజు కానీ ఎలాంటి సెలవులు రాకూడదు. అయితే ఇక్కడ వరుసగా సెలవులు వచ్చేసినాయి. 30వ తేదీ ఎలాగా ఉగాది ఆదివారం ఎలాగా బ్యాంక్ సెలవు ఉంటుంది. అలాగే 31వ తేదీ రంజాను. ఇక 1వ తేదీని వాళ్ళకి పింఛను టెన్షన్గా ఇవ్వాలి అంటే టైంకి ఇవ్వాలి, 29వ తేదీనే వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోవాలి. ఎవరు సచివాలయ ఉద్యోగి ముందు వాళ్ళ డబ్బులు తీసి దగ్గర పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ టెన్షన్తోనే ప్రభుత్వం పింఛన్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదని తాజాగా నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ 1వ తేదీని ఎట్టి పరిస్థితుల్లో లబ్ధిదారులకు పింఛన్ అందజేయాలనే ఉద్దేశంతో 29వ తేదీ బ్యాంకుల్లో నగదైతే జమ చేసేసారట. ఎందుకంటే 31 వచ్చిన నేపథ్యంలో ఏప్రిల్ 1 కూడా యాన్యువల్ క్లోజింగ్ డే ఇక్కడ, అంటే ఏప్రిల్ 1 కూడా బ్యాంకులు ఖచ్చితంగా. ఈ నేపథ్యంలో శనివారమే మొత్తం డబ్బు అయితే బ్యాంకులు వేసేశారు. సెలవు కారణంగా పింఛన్దారుల ఇబ్బందులు తలెత్తకుండా ముందే నగదైతే జమ చేశారు. ఎలాంటి జాప్యం లేకుండా శనివారమే బ్యాంకుల నుంచి సంబంధిత అలాగే వార్డు సచివాలయ సిబ్బంది నగదు విత్డ్రా చేసుకోవాలి అని కూడా ఉన్నతాధికారులు సూచించారు. వాళ్ళు అంటే శనివారం విత్డ్రా చేసుకొని డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టి మంగళవారం ఉదయమే వెళ్ళి ఆ డబ్బులు అయితే మాత్రం అందరికీ పనిచేస్తారు. ఎందుకంటే సర్వర్ అప్పుడే ఆన్ అవుతుంది. అలాగే ముందు రోజు పంపిణీ చేద్దామంటే కుదరదు. 1వ తేదీని ఎట్టి పరిస్థితుల్లో పంపిణీ చేయాలి. సో మొత్తానికి వరుసగా సెలవులు వచ్చినా సరే 1వ తేదీ కూడా బ్యాంక్ సెలవు ఉన్నా సరే పింఛను పంపిణీ ఆగకుండా అయితే ప్రభుత్వం జాగ్రత్త తీసుకుంటుంది.